అగ్రికల్చర్ ఆఫీసర్ విఆర్ఓ కూకొని పని చేస్తారు. బీడేడుంది, పంట ఏడ వండుతుంది, రాళ్ళేవని రప్పలేవని, ఇండ్లు ఎవడు కట్టిండు, ఫంక్షన్ హాల్ ఎవడు కట్టిండు, సినిమా హాల్ ఎవడు కట్టిండు, ఇవన్నీ అన్నిటి మీద రైతు బంధు వస్తుంది. వాడు బ్యాంకు లోన్ తీసుకుంటాడు, దానికి రైతు బంధు వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఏరియాలో ఒక ఆయన నాయర్ ఆయన ఉండు, 600 ఎకరాలు 700 ఎకరాలు, అందులో తొండలు కూడా గుడ్లు పెట్టాయి. వానికి రైతు బంధు వేస్తారు 600-700 ఎకరాలు. ఇక్కడ గ్రీన్ ఏకర్స్ అని ఉంది, చిరంజీవి గారి ఫామ్ ఉంటుంది, అలువారు అయింది ఆయన 50 ఎకరాలు, అన్న కూడా తొండలు గుడ్లు పెట్టాయి, వాళ్ళకు రైతు బంధు పడుతుంది. అటువంటి పెద్ద పెద్దోనికి కూడా రైతు బంధు ఇవ్వడం ఏందండి ఇది? ఏంటంటే గవర్నమెంట్ కానీ ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పునరాలోచన చేయాలి. అస్సలు రైతు బంధు ఇవ్వకుండా ఫరక్ పడదు. ప్రతి పంటకు బోనస్ ఇచ్చి అన్ని పంటలకు బోనస్ ఇస్తే నిజంగా ఎవడైతే వ్యవసాయం చేస్తున్నారో కౌలు రైతు చేతికి పోతుంది, పంట పండినోనికి లాభం అవుతుంది. అప్పుడు నిన్ను ఇంకా ఎవడు వ్యవసాయం చేస్తున్నాడు పోటీ పడేస్తారు, కాంపిటీషన్ వ్యవసాయం వస్తుంది. అరే నేను ఇంకా ఏమన్నా బీడున్న పొలం ఉన్నోని కూడా నేను పట్టుకుంటా వ్యవసాయం చేస్తాను. అగ్రికల్చర్ ఆఫీసర్ విఆర్ఓ కూకొని పని చేస్తారు. బీడేడుంది, పంట ఏడ వండుతుంది, రాళ్ళేవని రప్పలేవని, ఇండ్లు ఎవడు కట్టిండు, ఫంక్షన్ హాల్ ఎవడు కట్టిండు, సినిమా హాల్ ఎవడు కట్టిండు, ఇవన్నీ అన్నిటి మీద రైతు బంధు వస్తుంది. వాడు బ్యాంకు లోన్ తీసుకుంటాడు, దానికి రైతు బంధు వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఏరియాలో ఒక ఆయన నాయర్ ఆయన ఉండు, 600 ఎకరాలు 700 ఎకరాలు, అందులో తొండలు కూడా గుడ్లు పెట్టాయి, వానికి రైతు బంధు వేస్తారు 600-700 ఎకరాలు. ఇక్కడ గ్రీన్ ఏకర్స్ అని ఉంది, చిరంజీవి గారి ఫామ్ ఉంటుంది, అలువారు అయింది ఆయన 50 ఎకరాలు, అన్న కూడా తొండలు గుడ్లు పెట్టాయి, వాళ్ళకు రైతు బంధు పడుతుంది. అటువంటి పెద్ద పెద్దోనికి కూడా రైతు బంధు ఇవ్వడం ఏందండి ఇది? ఏంటంటే గవర్నమెంట్ కానీ ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పునరాలోచన చేయాలి. అస్సలు రైతు బంధు ఇవ్వకుండా ఫరక్ పడదు. ప్రతి పంటకు బోనస్ ఇచ్చి అన్ని పంటలకు బోనస్ ఇస్తే నిజంగా ఎవడైతే వ్యవసాయం చేస్తున్నారో కౌలు రైతు చేతికి పోతుంది, పంట పండినోనికి లాభం అవుతుంది. అప్పుడు నిన్ను ఇంకా ఎవడు వ్యవసాయం చేస్తున్నాడు పోటీ పడేస్తారు, కాంపిటీషన్ వ్యవసాయం వస్తుంది. అరే నేను ఇంకా ఏమన్నా బీడున్న పొలం ఉన్నోని కూడా నేను పట్టుకుంటా వ్యవసాయం చేస్తాను.